లాస్ట్ వీడియోలో మా చెల్లి pregnant అని ఒక వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. తను మా ఫ్యామిలీ అందరి కోసం ఇండియాకి డెలివరీ కోసం వచ్చింది. తను మా ఫ్యామిలీ అందరికీ అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు మేము తనకి శ్రీమంతం గ్రాండ్ గా చేయాలని అయితే అనుకున్నాం. తన శ్రీమంతం ఫంక్షన్ కోసమే ఫంక్షన్ లో ఒక చిన్న గేమ్ లాగా gender guessing finger print art, అంటే వచ్చే గెస్ట్లు అందరూ కూడా తనకి పుట్టబోయేది పాప బాబా అని గెస్ చేసి, వాళ్ళు బాయ్ అని గెస్ చేస్తే బ్లూ కలర్ ప్రింట్ వేయాలి, పాప అని గెస్ చేస్తే పింక్ కలర్ ప్రింట్ వేయాలి. ఈ ఐడియా అయితే మాకు వచ్చిన గెస్ట్లందరికీ కూడా బాగా నచ్చింది. మా చెల్లికైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరన్నా శ్రీమంతం ఫంక్షన్ చేసుకుంటే ఒకసారి ఈ ఆర్ట్ కూడా ట్రై చేయండి. ఈ పెయింటింగ్ ఐడియా మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీలో ఎవరికన్నా లాంగ్ వీడియో కావాలి ఇన్ డీటెయిల్గా అని నాకు కామెంట్ చేస్తే నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ పెయింటింగ్ ఐడియా మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.